నమస్తే వెల్కమ్ టు విశద ఆస్ట్రాలజీ సో ఈ వీడియోలో మనం కుంభరాశి కుంభలగ్న జాతకులకి కుంభరాశి కుంభలగ్నం పీపుల్ కి పంచమ స్థానంలో గురుడు యొక్క గోచారం ఇట్ మీన్స్ మిథున రాశిలో గురుడు యొక్క గోచార సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి అండ్ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి కామెంట్ సెక్షన్ లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి సో లెట్ స్టార్ట్ ద వీడియో ఫస్ట్లీ కుంభలగ్నం కుంభరాశి తీసుకుంటే మీ లగ్నం నుంచి పంచమ స్థానంలో గురుడి గోచారం అవుతుంది అనమాట పంచమ స్థానం అంటే ఏంటి మీ యొక్క ఇంటెలెక్చువాలిటీకి సంబంధించి మీ క్రియేటివిటీ మీ యొక్క ఇంటెలిజెన్స్ సంతానం సంతానం యొక్క గ్రోత్ మీ యొక్క సెకండరీ కన్సిడరేషన్ లో స్థానానికి సంబంధించి ఎడ్యుకేషన్ కి సంబంధించిన స్థానం మంత్రోపాసనకి సంబంధించిన స్థానం ఇంకా కిడ్స్ హెల్త్ కి సంబంధించి మీ పిల్లల హెల్త్ కి సంబంధించి ఇవన్నీ కూడా వస్తుంది అనమాట సో పంచమంలో గురుడు పోయినప్పుడు ఏంటంటే ఫస్ట్లీ మీకు చేంజ్ అయ్యే ట్రాన్స్ఫర్మేషన్ ఏంటంటే మీ ఇంటెలెక్చువలిటీ మీ ఆలోచన విధానం మీ ఆలోచన తీరు అనేది చేంజ్ అవుతుంది అండ్ అట్ ద సేమ్ అంటే పాజిటివ్ సైడ్ లో ఓకే ఒక క్లారిటీ ఆఫ్ థాట్ క్లారిటీ ఆఫ్ సెంటెన్స్ అనేది ఉండడం ఓకే మీకు ఒక క్లారిటీ ఇన్ యువర్ వర్క్ అనేది ఉండడం అన్ని కూడా జరుగుతుంది అండ్ సంతానానికి సంబంధించి ఎవరైనా డిలేస్ ఫేస్ చేస్తున్నా చాలా రోజులు వెయిట్ చేస్తూ ఉండి ఇబ్బంది కలుగుతున్న వారికి కూడా సంతానం ఈసారి కలవడానికి అవకాశాలు చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి అండ్ కిడ్స్ హెల్త్ ఏదైనా డిస్టర్బ్ అయ్యి ఉంటే వాళ్ళ హెల్త్ అనేది బెటర్మెంట్ అవడం లవ్ రిలేషన్షిప్స్ లో ఫేక్ రిలేషన్షిప్స్ ఎవరైతే ఉన్నారు మీ యొక్క రిలేషన్షిప్లో ఫేక్ బాటార్ ఉంటే ఒకవేళ వాళ్ళు ఫస్ట్లీ ఆ లవ్ రిలేషన్షిప్ అనేది బ్రేకప్ అయి వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట సో ఫిఫ్త్ హౌస్ లో గురుడు వెళ్ళడం వల్ల ఒక పాజిటివ్ పాయింట్ ఏంటంటే మంచి ఐ మీన్ ఒరిజినల్ పీపుల్ మాత్రమే మీకు పెట్టి పెడతాడు అక్కడ ఓకే సో ఇది అండ్ ఇంకా గురుడు యొక్క పంచమ దృష్టిని తీసుకుంటే మీ నవస్థానం పైకి వెళ్తుంది నవస్థానం అంటే ఏంటి మీ ధర్మస్థానం ఫాదర్ ఫాదర్ హెల్త్ కి సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ కి సంబంధించి ట్రావెలింగ్ కి సంబంధించి మీ యొక్క లైఫ్ పర్పస్ పైన చేసే ట్రావెల్స్కి సంబంధించి పూర్వపుణ్యస్థానం పూర్వపుణ్యస్థానం పూర్వపుణ్యం అనేది ఆ యొక్క ఫలితం అనేది ఆ యొక్క కర్మ అనేది మీకు ఎప్పుడు మేనిఫెస్ట్ అవుతుంది అని తెలుసుకునే స్థానం అంతా కూడా నవమస్థానం అవుతుంది సో ఈ గురుడు యొక్క పంచమ దృష్టి నవస్థానం పైన పడడం వల్ల ఏంటంటే మీ ఫాదర్ హెల్త్ అనేది కొంచెం బెటర్మెంట్ అవడము ఓకే ఇన్హెరిటెన్స్ ఆస్తులకు సంబంధించి ఫాదర్ సైడ్ ఆస్తులు అనేది మీకు కొంచెం కలిసి అవడం అండ్ అట్ ద సేమ్ లక్ అనేది ఫేవర్ చేయడం కెరియర్ పరంగా టెన్త్ హౌస్కి నెగేషన్ హౌస్ కాబట్టి లక్ అనేది ఫేవర్ చేయడము ఇలాంటివన్నీ జరిగి ఇంకా ఆ ఫాదర్ తో రిలేషన్షిప్ అనేది కొంచెం బెటర్మెంట్ అవడము హైర్ ఎడ్యుకేషన్ అనేది అక్వైర్ చేయడం ట్రావెలింగ్ అనేది మంచిగా ఉండడం ఆ పర్పస్ ఆఫ్ లైఫ్ పర్పస్ పైన మీరు ట్రావెల్స్ చేసి వాటి నుంచి మంచి గెయిన్స్ అండ్ బెనిఫిట్స్ అయితే మీరు పొందడం లాంటివి కూడా జరుగుతుంది అనమాట ఓకే సో అంటే పూర్వపుణ్య స్థానం మేనిఫెస్టేషన్ సారీ పూర్వ పూర్వపుణ్య కర్మ అనేది మేనిఫెస్ట్ అవడం అంటే ఏంటి అంటే మీరు పాస్ట్ లైఫ్ లో కానీ ఈ లైఫ్ లో కూడా టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మీరు చేసిన గుడ్ కర్మాస్ ఉంటాయి అనమాట ఉంటాయి కదా ఆబ్వియస్లీ కొన్ని సో ఆ గుడ్ కర్మస్ యొక్క ఫలితాలు ఆ గుడ్ కర్మ యొక్క రిజల్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మేనిఫెస్ట్ అయ్యి మీకు జరుగుతుంది అనమాట ఫలితం అనేది చూపిస్తుంది ఎందుకు ఇప్పుడే జరుగుతుంది అనే విషయాన్ని తీసుకుంటే పంచమ స్థానంలోకి గురుడు వెళ్తున్నాడు పంచమ స్థానం అంటే అది కోణస్థానం మళ్ళీ నవమాన్ని చూస్తాడు పంచమ దృష్టితో అది కోణ స్థానం మళ్ళీ నవమ దృష్టితో లగ్నాన్ని చూస్తాడు అంటే మూడు కోణ స్థానాలని లాక్ చేసుకుంటాడు గురుడు సో కాబట్టి ఆబ్వియస్ గా కోణ స్థానాలన్నీ యాక్టివేట్ అయినప్పుడు మీకు స్థానం పూర్వపుణ్యస్థానం పూర్వ జన్మ కర్మలన్నీ కూడా అది పాజిటివ్ కర్మస్ అన్ని కూడా పాస్ట్ లైఫ్ కర్మస్ పాస్ స్టేజ్ కర్మస్ అన్ని కూడా మీకు యాక్టివేట్ అవుతాయి మేనిఫెస్ట్ అవుతాయి ఓకే మేనిఫెస్టో అవడం అంటే మీకు అవి రిజల్ట్స్ ఇవ్వడం స్టార్ట్ అవ్వడం లాంటిది ఒక టైప్ ఆఫ్ మీకు అండర్స్టాండింగ్ రావాలి అంటే సో ఇదంతా కూడా ఉంటుంది అనమాట సో చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి అండ్ ఇంకా గురుడు యొక్క నామ దృష్టి అయితే మీ లగ్నం పైన పడడం వల్ల ఏంటంటే మీకు మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పెరగడం మీ ఆలోచన విధానం అనేది మారడం పర్స్పెక్టివ్ అనేది మారడం ఓకే మీ యొక్క ఫిజికల్ హెల్త్ అనేది హీల్ అవ్వడం యాక్సిడెంటల్ డ్యామేజెస్ ఏదైనా మీకు జరిగి ఉంటే అవన్నీ కూడా కొంచెం బెటర్మెంట్ మీరు హీల్ అవ్వడం ఇంకా చెప్పాలంటే మీకు టీచర్స్ మెంటోర్స్ గురువుస్ మీ యొక్క ఎల్డర్ సిబ్లింగ్స్ సంబంధించి వీళ్ళంతా కూడా కొంచెం మీకు కీ రోల్ ప్లే చేయడం మీ లైఫ్ లో కొంచెం వాళ్ళ యొక్క సపోర్ట్ అనేది బాగుండడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది అనమాట ఖచ్చితంగా అండ్ నవమ నవమ దృష్టి లగ్నం మీద పడడం వల్ల అట్లనే సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ కూడా చాలా మంచి టైం అనమాట ఎవరైతే వాళ్ళ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ కోరుకుంటున్నారో స్పిరిచువల్ అరేక ని కోరుకుంటున్నారు ఓకే ఇలాంటి వారికి అంతా కూడా మెడిటేషన్స్ కి సంబంధించి కానీ ఇట్లా ఏదైనా సరే ఈ స్పిరిచువల్ వేలో వెళ్ళాలనుకుంటున్న వారికి వీరందరికీ కూడా చాలా మంచి టైం అండ్ ఇది మీకు ఎటువంటి డ్యామేజ్ అనేది జరిగి ఉన్న మీ విష్ ఫుల్ఫిల్మెంట్స్ ఏదైతే పాస్ట్ లైఫ్ ఐ మీన్ చాలా రోజులుగా జరగని మీరు కోరుకుంటున్న జరగకుండా ఉంటుందో అవన్నీ కూడా ఈసారి మేనిఫెస్ట్ అయ్యి ఈసారి జరిగే అవకాశాలు కూడా బాగున్నాయి అన్నమాట కుంభరాశి వారికి పాజిటివ్ గానే ఉంది టూ గుడ్గా ఏం లేదు టూ బ్యాడ్ గా ఏం లేదు మంచి న్యూట్రల్ స్థానం అని కూడా చెప్పలేం కొంచెం అబ్బు యావరేజ్ అనేట చెప్పొచ్చు అనమాట బాగుంది సో ఇది మీరు కుంభరాశి వారికి ఫలితాలు అనేటివి సో ఎలాంటి సూపర్ సూపర్ఫిషన్స్ ఇచ్చేసి ఎక్కువ ఎక్కువ ఫలితాలు అనేవి చెప్పలేదు మీకు అండ్ లిమిటెడ్ ఫలితాలు మాత్రమే చెప్పారు ఎందుకంటే వీటి మించి ఇంకా ఏది కూడా జరగదు అనమాట మిగిలిన గోచార గ్రహాలు అనేవి ఉన్నాయి వాటి ఫలితాలు అనేవి కూడా పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి దీని మించి మీకు ఎక్స్ట్రాగా ఏమీ ఉండదు అనమాట ఓకే సో ఇంకా మీ పర్సనల్ హోరోస్కోప్ అనేది చూసినప్పుడు ఇంకా బెటర్గా అసెస్ చేయొచ్చు సో ఇదన్నమాట మీ యొక్క ఫలితాలు అనేటివి అండ్ మీకు నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి లైక్ చేయండి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి ఇలాంటి మంచి మంచి ఆథెంటిక్ రియల్ ప్రొడిక్షన్స్ ఆస్ట్రాలజీ ప్రొడిక్షన్స్ అనేవి మీరు ఫ్యూచర్ లో మిస్ అవ్వకుండా ఉంటారు అండ్ మన ఈ